హాయ్, ఒకసారి వంకాయతో ఇలా చారు చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. సింపుల్ ప్రాసెస్ కూడా, ఏం కర్రీస్ లేనప్పుడు ఈ చారుతో అన్నం మొత్తం తినేయచ్చండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ఒక వంకాయ తీసుకొని ఈ విధంగా 2 సైడ్స్లో ఫ్లేమ్ మీద బాగా కాల్వండి. వంకాయ చల్లారిన తర్వాత పైన ఉన్న బ్లాక్ కలర్ పార్ట్ మొత్తం రిమూవ్ చేయండి. ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత వంకాయని ఓన్లీ ఫింగర్స్తో మాత్రమే స్మాష్ చేయండి, చేతికంతా పూసుకోకండి. ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత వంకాయని పక్కన పెట్టండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి రసం తీసాను. ఈ విధంగా రసం తీసుకొని బాగా కలుపుకున్న తర్వాత చిన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, మిర్చి, కొత్తిమీర, అలాగే ముందుగా చేసి పెట్టుకున్న వంకాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలపండి. ఈ విధంగా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ కలపండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపు. మీకు కావాలంటే ఇలానే తినేయవచ్చు, లేదంటే పోపు వేసుకోవచ్చు. నేను బాగా కనిపించడం కోసం పోపు వేస్తున్నాను. ఈ విధంగా పోపు కూడా వేసి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. Thank you.